ఈరోజు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారిది జయంతి సందర్భంగా మరి తెలంగాణ రక్షణ సమితి రామగుండం నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో చేయడం జరిగింది. మరి ఆ రోజుల్లో ఉద్యమంలో కొత్తపల్లి జయశంకర్ గారు మరి ఉద్యమం గురించి ఎన్నో రకాలుగా కష్టపడి మన తెలంగాణ రాష్ట్రం కొరకు చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. తెలంగాణ ఇవాళ రావడానికి కారణం మరి మన జయశంకర్ గారి పూర్తి బలము సహకారము ఉందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే మరి చిన్న రాష్ట్రాలకు కానీ తెలంగాణ విషయంలో పూర్తి స్థాయిలో ఆయనే మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలకు మరి నష్టం జరుగుతుంది, మనకు సపరేట్ తెలంగాణ ఉంటే బాగుంటుందనే ఒక ఆలోచన కొద్దీ ఆ రోజు ఉద్యమంలో కేసీఆర్ గారిని మరి వెంట ఉండి ఆయనకు సూచనలు సలహాలు ఇచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3.5 కోట్ల ప్రజలను ఏకం చేసి తెలంగాణ వచ్చేంత వరదాకా, అంటే పాపం ఆయన చూడలేదు కానీ భగవంతుడు ఆయన పూర్తి స్థాయిలో వచ్చినటువంటి ఆయన జన్మ ధన్యమయ్యేది. రాకముందు ఆయన మరణించడం చాలా బాధాకరం. తెలంగాణలో 3.5 కోట్ల ప్రజలు చాలా బాధపడ్డారు. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఆయన సహాయ సహకారాలు బాగా ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మరి ఆయన అడుగుజాడలు నడిచి అందరం ఆయన ఆశయాలను మనం కొనసాగించాలనేది ఇలా తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్ పార్టీ డి పక్షాన ఇలా మీ అందరము కార్యకర్తలం, నాయకులం, మహిళలం అధిక సంఖ్యలో ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికైనా ఇలా ఇటువంటి వ్యక్తులు మనకు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. మరి కాబట్టి ఈరోజు మరి అసొంటి ఆయన అడుగుజాడలు నడవాలనే యొక్క సందర్భంగా మరి అందరినీ కోరుతున్నాను.